హల్లెలూయా. ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ యొక్క లెంట్ ఉపవాస దినాలలో మనము ఐదవ రోజుకి వచ్చాం. ఈ ఐదవ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నామో విందాం. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తిపరులు ఉపవాసం ఉండి ప్రార్థించారు. ఈ రోజు నుంచి ఒక్కొక్కరి జీవితాన్ని మనము పరిశీలించుకుంటూ ఈ యొక్క మిగిలిన ఈ యొక్క నలభై దినములని మనము ఆ దేవుని యొక్క వాక్యములో వాళ్ళ యొక్క జీవితాన్ని మనం చూసుకుంటూ మన జీవితాల్ని పరిశీలించుకుందాం. ఈరోజు మోషేను జ్ఞాపకం చేసుకుందాం. మోషే ఏ విధంగా నలభై దినములు ఉపవాసం ఉన్నాడో మనం గమనించినట్లయితే ఆ నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయంలో చూసినప్పుడు లేదా ముప్పై రెండవ అధ్యాయము ముప్పై నాలుగో అధ్యాయాలు గమనించినట్లయితే మోషే ఏ విధంగా దేవుని దగ్గరికి ఆ యొక్క సీనాయి పర్వతం మీదకి వెళ్ళాడు, అక్కడ దేవుడు ఏం చెప్పాడు, తర్వాత ఏ విధంగా ఉపవాసం ఉన్నాడు, ఆ ఆ విధంగా అన్ని విషయాలు అక్కడ మనకి వ్రాయబడి ఉంటాయి. మోషే ఎందుకు నలభై రాత్రింబగళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ దేవునితో ముఖాముఖిగా మాట్లాడాడు అని గమనించినట్లయితే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి కొన్ని విధులను, కొన్ని ఆజ్ఞలని ఇవ్వడానికి మోషేను ఆ పర్వతానికి మీదకి పిలిచాడు. అందుకోసమై మోషే ఆ పర్వతం మీదకి వెళ్ళాడు. తన సొంత కార్యక్రమం కోసం కాదు. మోషే తన కుటుంబాని కోసమో లేకపోతే తన సొంత ఆ, జ్ఞానం కోసమో తను ఏదో మేలు పొందాలనో ఆ యొక్క సీనాయి పర్వతం మీదకి వెళ్ళలేదు. కానీ దేవుడు రమ్మన్నాడు కాబట్టి వెళ్ళాడు. దేవుడు మనతో మాట్లాడాలి రా అన్నప్పుడు వెళ్ళాడు. అంతేకాదు, నీకు నేను ఇస్రాయేల్ ప్రజల గురించి ఏమి వాళ్ళ యొక్క విధులు ఏంటో నేను చెప్పాలి నీకు రా అన్నప్పుడు వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు దేవుడు క్లియర్గా ఆ మోషేకి ప్రతిదీ చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇక నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నుంచి చివరి అధ్యాయం వరకు మనం చూసుకుంటూ వెళ్తే అసలుకి ఇస్రాయేల్ ప్రజల గురించి దేవుడు ఎన్ని విధాలుగా మోషేతో మాట్లాడాడో, ప్రతి పరిస్థితిని గురించి పదాజ్ఞలు మొదలుకొని ఆ యొక్క ఏ విధంగా బలిపీఠం చేయాలి, ఏ విధంగా దేవుని మందిరాన్ని ఆ గుడారాన్ని కట్టాలి, అదే విధంగా లోపల పనిముట్లు ఏంటి, ఏ విధంగా ప్రత్యక్ష గుడారం ఉండాలి, ఏ విధంగా ఆ యాజకుల్ని నియమించాలి, ఆ లేవీల్ని లేకపోతే అహరోను అహరోను కుమారులను ఏ విధంగా అభిషేకించాలి, వాళ్ళు ఏ విధంగా ఆ బలి అర్పించాలి, ఆ ఎలాంటి బలి అర్పించాలి, బలి అర్పించినప్పుడు ఆ ఆ యొక్క రక్తం ఎక్కడ ప్రోక్షింపబడాలి, అదేవిధంగా ఎటువంటి ఆహారాన్ని దహించాలి, ఇవన్నీ క్లియర్గా దేవుడు మోషేతో మాట్లాడాడు. అయితే ఇవన్నీ ఎవరి కోసము అంటే ఇశ్రాయేలు ప్రజల కోసము, మోషేకు కాదు. కేవలము మోషేకి మాత్రమే కాదు, ఆ ఇస్రాయేల్ ప్రజలు చెప్పడానికి మోషే పూర్తిగా నలభై దినములు ఉపవాసం ఉండి అవన్నీ తీసుకొని ఇస్రాయేల్ ప్రజలు చెప్పినట్లుగా ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించినట్లుగా ఆయనకి పర్వతం మీద దేవుడు ఏ ఎటువంటి రూపాన్ని చూపించాడో, పరలోకంలో ఎటువంటి నమూనా ఉందో ఆ నమూనాను చూపించాడో దాని ప్రకారంగా చేయడానికి మోషేను దేవుడు వాడుకున్నాడు. ఈ యొక్క నలభై దినముల యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా మోషేను వాడుకున్నాడు. అలాగే మన జీవితంలో ఈ ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితాల్లో ఈ యొక్క నలభై దినములో ఎవరికి ఉపయోగకరంగా ఉండాలి అని గమనించినట్లయితే మనము ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండులాగున మోషే జీవితం మనకు ఆదర్శంగా ఉంది. అనేక మంది భక్తుల జీవితాన్ని మనం తర్వాత తెలుసుకుంటాం రానున్న రోజుల్లో. మోషే జీవితం ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే కేవలము దేవుడు మోషేని ఆ యొక్క పిలిచినప్పటి నుంచి, ఆ యొక్క పర్వతం దగ్గరికి వచ్చినప్పటి నుంచి ప్రతి ప్రతిదీ ఇస్రాయేల్ ప్రజల కోసమే మోషేను వాడుకున్నాడు. అలాగే మనం కూడా ఈ యొక్క లెంట్ డేస్లో, ఈ నలభై దినాల్లో మనం కూడా దేవునికి సరెండర్ అవుతే మనల్ని కూడా దేవుడు ఇతరులకి ఉపయోగకరంగా మారుస్తాడు. మనం అనుకోవచ్చు, ఆ ఇస్రాయేల్ ప్రజలకు చెప్పడానికి మోషే ఉన్నాడు, నేను ఎవరికి చెప్పాలి అని. మన కుటుంబాలకు చెప్పవచ్చు. మన కుటుంబంలో ఉన్న మన పేరెంట్స్ కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, లేకపోతే మన యొక్క కుటుంబంలో ఉన్న అందరికీ చెప్పడానికి, అదేవిధంగా కుదిరితే సంఘంలో ఒక సాక్షిగా చెప్పడానికి, లేదా సమాజానికి ఒక సాక్షిగా చెప్పడానికి, సమాజంలో ఉంటున్న వాటి గురించి ప్రార్థన చేయడానికి దేవుడు ఈ యొక్క లెంట్ డేస్లో మనల్ని వాడుకోవచ్చు. ఆ విధంగా మనము ఆలోచించాలి. మోషే ప్రా మోషే ఉపవాసం ఉన్నాడు కేవలము ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల కోసమే అని. అయితే నీవు నేను కూడా మన యొక్క దేశం కోసం ఉపవాసం ఉండాలి. ఎందుకు అంటే మన దేశంలో అనేకమైన అత్యాచారాలు జరుగుతున్నాయి.
అదేవిధంగా అనేకమైన యూత్ చెడిపోతున్నారు. వాళ్ళ యొక్క స్వాభావికంగా ప్రవర్తన మారిపోతుంది. అదేవిధంగా నేటి రోజుల్లో వస్తున్న సినిమా ప్రభావము చిన్న బిడ్డల మీద కూడా చాలా ప్రభావితం చూపిస్తుంది. యవనస్తులు చాలా అలవాట్లకి, ఆ యొక్క ఆ మానక మారక ద్రవ్యాలు అంటే చాలా దేవునికి విరుద్ధమైన వాటికి అలవాటు పడిపోతున్నారు. సిగరెట్లు కావచ్చు, మత్తు పనులు కావచ్చు, లేకపోతే వాళ్ళు వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో డ్రగ్స్ కావచ్చు, మరి ముఖ్యంగా వీటికి ఎందుకు బానిసలైపోతున్నారంటే ఈ యొక్క సాతాను ఏ విధంగా వాళ్ళని త్వరగా తీసుకెళ్ళి నరకాల్లో పడేద్దామని చూస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క లెంట్ డేస్లో, నలభై దినాల్లో మనము మన భారతదేశం గురించి, మన భారతదేశ రక్షణ గురించి, మన భారతదేశంలో ఉంటున్న యూత్ గురించి, చిన్న బిడ్డల గురించి, అందరి గురించి, మన దేశ రక్షణ గురించి, మరి ముఖ్యంగా మన దేశము వర్ధిల్లు లాగున, మన దేశంలో అనేక మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా, మన దేశానికి అనేకమైన ఆ గొప్ప వనరులు మనకు వచ్చే విధంగా, ఈ విధంగా మనము మన దేశం కోసము ప్రార్థించవచ్చు, మన ప్రజల కోసం ప్రార్థించవచ్చు. మోషే ద్వారా మనం తెలుసుకున్నది ఇది. మోషే జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంది. మోషే నలభై దినములు ఉపవాసం ఉన్నాడు కదా, మనం కూడా లెంట్ డేస్లో ఉపవాసం ఉంటున్నాం. దేనికోసం అంటే ఒక భాగము మోషే ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే మన కుటుంబాల కోసం, మన సమాజం కోసం, మన దేశం కోసం మనల్ని దేవుడు వాడుకుంటాడు. ఆ విధంగా మనము ప్రార్థిస్తున్నప్పుడు, ఆ విధంగా మన యొక్క ఆ, ఉపవాస దినంలో ఒక గంట లేకపోతే ఒక కొంత సమయము మన దేశం కోసము, కొంత సమయం మన కుటుంబం కోసము, కొంత సమయం మన సంఘం కోసము ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు మన సంఘాలను, మన దేశాన్ని, మన కుటుంబాలని కాపాడతాడు. కాబట్టి మోషే ద్వారా మనము ఈ నలభై రోజులు ఏ విధంగా ఉపవాస ప్రార్థనలో ఆ, దేని గురించి ప్రార్థించుకోవాలో దేవుడు చెప్పాడు. కాబట్టి అటువంటి ప్రార్థన మనము కలిగి ఉందాం. అటువంటి ప్రార్థన కలిగి ఉండి మన కుటుంబాన్ని, మన సమాజాన్ని, సంఘాన్ని, దేశానికి ఆశీర్వాదకరంగా మారుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.